ఈ వీడియోలో iGOT Karmayogi యాప్లో ఏ విధంగా అందరు ఉద్యోగులు కోర్సెస్ని ఏ విధంగా ఎన్రోల్ చేసుకోవాలి, ఏ విధంగా కోర్సెస్ను కంప్లీట్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ఆల్రెడీ ఇదివరకు ఈ iGOT Karmayogi యాప్లో ఏ విధంగా కోర్సెస్ని కంప్లీట్ చేయాలనేది వీడియో అనేది చేయడం జరిగింది. ఆ వీడియోలో ఓన్లీ 3 రకాల మ్యాండేటరీ కోర్సెస్కి సంబంధించి మాత్రమే ఎలా ఎన్రోల్ చేసుకోవాలి, ఎలా కంప్లీట్ చేయాలనేది చేయడం జరిగింది. తర్వాత నెక్స్ట్ మరలా కోర్సెస్ సంఖ్య అనేది పెంచడం జరిగింది. అంటే ఇంకా తర్వాత 6 అన్నారు, తర్వాత ఇప్పుడు దాదాపుగా 18 నుంచి 20 వరకు కోర్సెస్ని ఇప్పుడు ఇచ్చి వాటిని కూడా కంప్లీట్ చేయాలంటున్నారు. కాబట్టి ఇప్పుడు ఆ మిగతా కోర్సెస్ని ఏ విధంగా ఎన్రోల్ చేసుకోవాలి, ఏ విధంగా ఈ iGOT Karmayogi యాప్లో ఆ కోర్సెస్ని పూర్తి చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా అసలు ఈ కోర్సెస్ ఎందుకొరకంటే ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి కెపాసిటీ బిల్డింగ్, అదేవిధంగా స్కిల్స్ని ఎన్హాన్స్ చేయడం కొరకు మనకి ఈ కోర్సెస్ అనేవి ఉపయోగపడతాయంట. కాబట్టి ఈ కోర్సెస్ను అందరు ఉద్యోగులు చేయాలని చెప్పి చెబుతున్నారు. ఇది iGOT Karmayogi app అనేది ఓన్లీ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి మాత్రమే, ఓన్లీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ మాత్రమే ఈ కోర్సెస్ని ఎన్రోల్ చేసుకొని పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు వీటిని ఏ విధంగా ఎన్రోల్ చేసుకోవాలి, ఏ విధంగా పూర్తి చేయాలనేది చూద్దాం. ముందుగా ఈ iGOT Karmayogi app కానీ ఈ కోర్సెస్ లింక్స్ కానీ మీరు ఓపెన్ చేయాలంటే మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేయండి. అప్పుడు కనిపించిన amaravati teacher.com సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు స్టార్టింగ్లోనే iGOT Karmayogi courses enrol links అని చెప్పి ఇక్కడ లింక్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు దీంట్లో ఇక్కడ కోర్సెస్ కనిపిస్తాయి. దీంట్లో ఇప్పుడు నేను ఇక్కడ దీంట్లో 18 రకాల కోర్సెస్ ఎన్రోల్ లింక్స్ ఇవ్వడం జరిగింది. దీంట్లో క్రిందకు వస్తే ఇక్కడ ఉంటుందన్నమాట iGOT Karmayogi app latest version download అని చెప్పి ఇక్కడ ఉంటుంది. దీన్ని ఓపెన్ చేయండి. దీన్ని ఓపెన్ చేయగానే నెక్స్ట్ ఇన్స్టాల్ చేసుకోమని చెప్పి అడుగుతుంది. మీరు iGOT Karmayogi యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఒకవేళ మీ మొబైల్లో పాత వెర్షన్ ఉంటే అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకున్న తర్వాత ఆ యాప్ని ఓపెన్ చేయండి. ఈ విధంగా మీరు amaravati teacher.com site నుంచి మీరు ముందుగా iGOT Karmayogi యాప్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఆ యాప్లోకి లాగిన్ అవ్వాలన్నమాట. లాగిన్ అవటానికి మీరు iGOT Karmayogi యాప్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేయగానే మీకు స్టార్టింగ్లో ఈ విధంగా సైన్ ఇన్ అని చెప్పి చూపిస్తుంది. మీరు సైన్ ఇన్ మీద క్లిక్ చేయండి. సైన్ ఇన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు login with password, login with OTP అని చెప్పి రెండు ఆప్షన్స్ చూపిస్తాయి. దీంట్లో మీరు లాగిన్ విత్ OTP అని దీనిని మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ లాగిన్ విత్ పాస్వర్డ్ ద్వారా వెళ్ళకూడదు అనమాట. లాగిన్ విత్ OTP ద్వారా వెళ్ళాలి. ఇక్కడ మన యొక్క రిజిస్టర్డ్ ఫోన్ నెంబర్ ఇవ్వాలి. ఇక్కడ మనం ఏ ఫోన్ నెంబర్ ఇస్తామంటే మన యొక్క CFMS ఐడికి ఏ మొబైల్ నెంబర్ అయితే లింక్ అయి ఉంటుందో సేమ్ అదే mobile number, official registered mobile number ఇచ్చేసేసి request OTP మీద క్లిక్ చేయాలి. ఇక్కడ మీకు రిక్వెస్ట్ OTP మీద క్లిక్ చేస్తే OTP రాకపోయినా లేదంటే ఇన్వాలిడ్ మొబైల్ నెంబర్ అని చెప్పి వచ్చిన మీ యొక్క ఎంఆర్సి ఆఫీస్ని సందర్శించండి. అంటే మీ యొక్క ఎంఈఓ ఆఫీస్ వారు మీకు టెక్నికల్ టీం వారి యొక్క కాంటాక్ట్ వాట్సాప్ నెంబర్ ఇస్తారు. ఆ వాట్సాప్ నెంబర్కి మీరు మీ యొక్క సేఫ్ మెసేజ్ ఐడి, మీ యొక్క పేరు, ఈ మొబైల్ నెంబర్ ఇస్తే వారు ప్రొఫైల్ని అప్డేట్ చేస్తారు. అప్పుడు ఓటీపీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. మీ యొక్క మొబైల్ నెంబర్ని కూడా వారు అప్డేట్ చేస్తారు. కాబట్టి ఈ విధంగా ఇక్కడ ఇన్వాలిడ్ లాగిన్ అని వస్తే మాత్రం మీరు కంపల్సరీగా ఈ విధంగా టెక్నికల్ టీం వారికే మీ యొక్క వివరాలు ఇచ్చి ఆ ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ముందుగా మనం ఈ యాప్లోకి లాగిన్ అవడానికి లాగిన్ విత్ ఓటీపీని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మన యొక్క రిజిస్టర్ నెంబర్ ఇచ్చేసేసి రిక్వెస్ట్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. అప్పుడు నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది, enter the code we sent you అని చెప్పి మన మొబైల్కి వచ్చిన ఆ కోడ్ని ఎంటర్ చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. ఇలా సబ్మిట్ మీద క్లిక్ చేయగానే మనం ఈ యాప్లోకి లాగిన్ అయిపోతాం. ఈ విధంగా ముందుగా మీరు ఈ iGOT Karmayogi యాప్లోకి ఈ విధంగా లాగిన్ అవ్వాలి. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత మీరు ఇదివరకే కోర్సెస్ని ఏమైనా కంప్లీట్ చేశారా లేదా అని చెక్ చేసుకోవడం కొరకు ఇక్కడ యాప్లో my learning అని చెప్పి ఉంటుంది. ఈ మై లెర్నింగ్లో కంప్లీటెడ్లోకి వెళ్ళండి. ఇక్కడ మీరు ఇదివరకే చేసిన కోర్సెస్ ఇక్కడ మీకు కనిపిస్తాయి. ఆల్రెడీ ఇదివరకు ఈ 3 కోర్సెస్ని ఏ విధంగా ఎన్రోల్ చేసుకోవాలి, ఏ విధంగా కంప్లీట్ చేయాలనేది వీడియో చేశాను. వాటికి సంబంధించి అవి కంప్లీట్ అయిపోయినాయి అనమాట. వాటికి సంబంధించి సర్టిఫికెట్ని డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ డౌన్లోడ్ సింబల్ ఉంటుంది. సర్టిఫికెట్ని షేర్ చేయాలన్నా కూడా షేర్ సింబల్ ఉంటుంది. ఈ విధంగా మనం ఇదివరకు కంప్లీట్ అయినవి మనం ఈ మై లెర్నింగ్లోకి వచ్చి చెక్ చేసుకోవచ్చు. లేదంటే ఈ my learning click చేసిన తర్వాత హోమ్ మీద క్లిక్ చేయండి. ఇలా హోమ్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు సర్టిఫికేట్స్ అని చెప్పి ఇక్కడ మీకు కనిపిస్తుంది. ఇక్కడ మీకు ఎన్ని సర్టిఫికేట్స్ అయితే ఉంటాయో అన్ని కోర్సెస్ని మీరు ఇప్పుడు కంప్లీట్ చేసినట్లు లెక్క. కాబట్టి ఇక్కడ మీరు 18 రకాల కోర్సెస్ కంప్లీట్ చేయాలంటే ఇక్కడ 18 సర్టిఫికేట్లు ఉండాలి. కాబట్టి ప్రతి కోర్సుకి సర్టిఫికేట్ అనేది కంపల్సరీ జనరేట్ అయి ఉండాలి. ఇప్పుడు వీటిని ఏ విధంగా ఎన్రోల్ చేసుకోవాలి, ఈ కోర్సెస్ని ఏ విధంగా ఎన్రోల్ చేసుకోవాలి, ఏ విధంగా కంప్లీట్ చేయాలి ఈజీగా, అదేవిధంగా సర్టిఫికేట్ని ఏ విధంగా పొందాలనేది ఇప్పుడు చూద్దాం. దాని కొరకు మీరు గూగుల్లో ఇందాకట్లాగానే అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేయండి. నెక్స్ట్ amaravatiteacher.com సైట్ను ఓపెన్ చేయండి. ఇక్కడ మీరు iGOT Karmayogi courses enrol links దీనిని క్లిక్ చేయగానే ఇక్కడ మీకు కోర్సెస్ యొక్క ఎన్రోల్ లింక్స్ వస్తాయి. ఇక్కడ నేను ఆల్రెడీ 3 కోర్సెస్ కంప్లీట్ చేశాను కాబట్టి ఇప్పుడు నేను ఫోర్త్ చూపిస్తున్నాను, the art of communication. ఈ కోర్సు పూర్తి చేయడానికి అంటే ఈ కోర్సుని ఎన్రోల్ చేసుకోవడం కొరకు క్లిక్ here మీద క్లిక్ చేయండి. ఇప్పుడు చెప్పే ప్రాసెస్ అనేది ఈ 18 రకాల కోర్సెస్కి సంబంధించి సేమ్ ప్రాసెస్ కాబట్టి ఇప్పుడు ఈ వీడియోలో నేను ఒక కోర్సుని ఏ విధంగా ఎన్రోల్ చేసుకోవాలి, ఏ విధంగా ఈజీగా కంప్లీట్ చేయాలనేది ఇప్పుడు చూపిస్తాను. కాబట్టి మీరు ముందుగా ఈ కోర్సుని ఈ విధంగా amaravatiteacher.com సైట్లోకి వచ్చేసేసి ఓపెన్ చేయండి. ఓపెన్ చేయగానే ఆటోమేటిక్గా ఈ iGOT Karmayogi యాప్లోకే వచ్చేస్తుంది అనమాట.
నో ప్రాబ్లం, ఎందుకంటే మనం iGOT Karmayogi యాప్ని ఇన్స్టాల్ చేసుకున్నాము, సైన్ ఇన్ అయ్యాము కాబట్టి ఆటోమేటిక్గా డైరెక్ట్గా amaravatiteacher.comలో మీరు ఎన్రోల్ లింక్ మీద క్లిక్ చేయగానే యాప్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు మీరు ఈ కోర్సుని ఎన్రోల్ చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ పైన డేట్స్ ఉంటాయి, వీటిని మీరు మర్చిపోండి. మనం ఎన్రోల్ మీద క్లిక్ చేసేయాలి. క్లిక్ చేయగానే ఎన్రోల్డ్ సక్సెస్ఫుల్ అని చెప్పి ఈ విధంగా చూపిస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు కోర్సెస్ని ఏ విధంగా కంప్లీట్ చేయాలని చూద్దాం. ఇక్కడ ప్రతి కోర్సుకి కంటెంట్ అని చెప్పి ఉంటుంది. ఈ కంటెంట్లో ఇక్కడ సబ్ కంటెంట్ ఉంటాయి. అంటే దీంట్లో వచ్చేసరికి ఇంట్రడక్షన్ మాడ్యూల్, మాడ్యూల్ క్విజ్, తర్వాత రెండోది ఆర్ట్ ఆఫ్ కమ్యూనికేషన్. దీంట్లో కూడా ప్లస్ మీద క్లిక్ చేస్తే దీంట్లో ఇంకో వీడియో క్విజ్ ఉంటుంది. మళ్ళీ మూడోది కూడా ఉంది. దీంట్లో మరలా మీరు ప్లస్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు వీడియో ఉంటుంది, క్విజ్ ఉంటుంది. ఈ విధంగా ఈ కోర్సులో ఉన్న కంటెంట్ ఇదనమాట. ఈ విధంగా ప్రతి కోర్సుకి మీకు కంటెంట్ ఈ విధంగా ఉంటుంది. మీరు ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే ఈ కంటెంట్లో వీటిని మొత్తం మనం ఓపెన్ చేసి వీడియో ఉంటే వీడియో చూడాలి, క్విజ్ అటెంప్ట్ ఉంటే క్విజ్ అటెంప్ట్ చేయాలి. ముందు వీడియోని మనం చూడటం కొరకు ఈ వీడియో మీద క్లిక్ చేయండి. ఇక్కడ 1 by 1 పూర్తి చేయాలి. అదేవిధంగా ఇక్కడ మీకు స్టార్టింగ్లో ఓవరాల్ ప్రోగ్రెస్ అని చెప్పి 0% ఉంటుంది. దీనిని మనం 100% చేయాలి ఇప్పుడు. అప్పుడు పూర్తిగా కోర్సు కంప్లీట్ అయినట్టు లెక్క. కాబట్టి ముందుగా మనం ఫస్ట్ది ఇంట్రడక్షన్, దీని మీద క్లిక్ చేయండి. ఇది ఓపెన్ చేయడానికి కొరకు ఇక్కడ మీరు ప్లస్ మీద క్లిక్ చేయండి. అప్పుడు దీంట్లో ఉన్న సబ్ యూనిట్స్ వస్తాయి. దీంట్లో ఫస్ట్ వీడియో ఉంది కదా, దీని మీద క్లిక్ చేయగానే ఇక్కడ మీకు వీడియో ప్లే అవుతుంది. ఈ వీడియోని మీరు చూడండి. ఇక్కడ మొత్తం వీడియో అనేది 2 నిమిషాలు ఉందన్నమాట. ఇక్కడ మనకు చూపించేది. మీరు కావాలనుకుంటే ఈ వీడియో మొత్తాన్ని చూడండి, కంటెంట్ తెలుసుకోవచ్చు. అలా కాదు మనం స్కిప్ చేయాలనుకున్నా కూడా నో ప్రాబ్లం. ఇప్పుడు స్కిప్ ఆప్షన్ కూడా ఉంది. ఇక్కడ మొత్తాన్ని ఈ విధంగా మనం జరిపేసేయచ్చు అనమాట. వీడియోని మొత్తాన్ని ఈ విధంగా జరిపేసేసి, మొత్తం జరపకుండా చివరిలో కొంచెం వదలండి, ఎందుకంటే ఆటోమేటిక్గా ఈ వీడియో అనేది క్లోజ్ అయిపోవాలి. ఈ విధంగా కంప్లీట్ అయిపోయింది ఇంట్రడక్షన్ వీడియో. ఈ విధంగా మీరు వీడియో మొత్తం చూడాలనుకుంటే చూడండి, లేదంటే డ్రాక్ చేసేయండి. ఇప్పుడు మీకు పర్సంటేజ్ చూడండి, 14% అనేది కంప్లీట్ అయింది. కాబట్టి వీడియో మాత్రం ఫస్ట్లో ఓపెన్ చేయాలి, చివరిలో అదే క్లోజ్ అవ్వాలి. మధ్యలో మనం స్కిప్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. నెక్స్ట్ దీంట్లో ఇక్కడ 14% కాస్త 100 అవ్వాలన్నమాట. ఇప్పుడు మనకి ఇంకా కంటెంట్ అవ్వలేదు కాబట్టి 100 అవ్వాల. నెక్స్ట్ దీని తర్వాత ఏముంది, క్విజ్ ఉంది. 2 క్వశ్చన్స్ క్విజ్ ఉన్నాయి. దీన్ని ఓపెన్ చేయండి. ఈ క్విజ్ని అటెంప్ట్ చేయడం కొరకు మీరు స్టార్ట్ అసెస్మెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీటికి సంబంధించి మీరు ఆన్సర్ చేయండి. ఇవి తప్పులైనా నో ప్రాబ్లం, ఎందుకంటే మనకి అసెస్మెంటు తప్పులైనా లేదంటే మార్క్స్ తక్కువ వచ్చినా సరే మనకి సర్టిఫికేట్ అనేది జనరేట్ అవుతుంది, నో ప్రాబ్లం. కాబట్టి మీరు వీటిని అటెంప్ట్ చేయండి. అటెంప్ట్ చేయడానికి మీరు ఈ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి. నేను ఏదో ఒకటి సెలెక్ట్ చేస్తున్నాను.
ఇలా సెలెక్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తుంది. ఇక్కడ కూడా మీరు వీటికి సంబంధించి ఆన్సర్ని సెలెక్ట్ చేయండి. తప్పైనా నో ప్రాబ్లం, మీకు 100% సర్టిఫికేట్ అనేది జనరేట్ అవుతుంది. సెలెక్ట్ చేసిన తర్వాత డన్ మీద క్లిక్ చేయండి. ఇంతటితో మనకి ఈ సెకండ్ దాంట్లో ఇంతటితో మనకి ఫస్ట్ దాంట్లో ఉన్న రెండు ఐటమ్స్ అయిపోయినాయి. ఇంట్రడక్షన్లోకి టిక్ మార్క్ పడిపోయింది. అదేవిధంగా ఓవరాల్ పర్సంటేజ్ కూడా కొంచెం పెరిగింది, 28%కి వచ్చింది. ఆటోమేటిక్గా రెండో దానికి వెళ్ళిపోయింది. రెండో దాంట్లో ఇంకా రెండు సబ్ యూనిట్స్ ఉన్నాయి. ఒక వీడియో ఉంది, మళ్ళీ క్విజ్ ఉంది. కాబట్టి ఈ రెండో దాంట్లో ఉన్న ఈ వీడియోని కూడా ప్లే చేసి చూడండి. దీన్ని కూడా మీరు మొత్తం చూడాలనుకుంటే చూడండి, లేదనుకుంటే మీరు ఈ విధంగా డ్రాగ్ చేసేసుకోండి, నో ప్రాబ్లం. మనకి కోర్సు కంప్లీట్ అయిపోతుంది, ఎక్కడ పెండింగ్ అనేది ఉండదు. చివరిలో మాత్రం కొంచెం వదలండి. తర్వాత ఈ విధంగా కంప్లీట్ అయిపోతే ఈ విధంగా వస్తుంది ఆటోమేటిక్గా. నెక్స్ట్ ఇదేంటంటే క్విజ్, దీన్ని కూడా ఓపెన్ చేయండి. ఇందాక చెప్పినట్లుగానే స్టార్ట్ అసెస్మెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఆన్సర్ తెలిస్తే ఇవ్వండి, లేకపోతే రాంగ్ పెట్టినా కూడా నో ప్రాబ్లం, మనకు సర్టిఫికేట్ అనేది జనరేట్ అవుతుంది. దీని గురించి మనం ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇలా అసెస్మెంట్ ఇచ్చేసేసి డన్ మీద క్లిక్ చేయగానే ఇప్పుడు రెండోది అయిపోయింది. ఇప్పుడు మూడో దాంట్లోకి వచ్చింది. మూడో దాంట్లో మరలా వీడియో, మరలా క్విజ్ ఉంది. ఇది కూడా అంతే, ఇందాకట్లాగానే మీరు ఈ కోర్సుని చూడండి, వీడియో మొత్తం చూడండి. లేదనుకుంటే మీకు time లేదనుకుంటే ఈ విధంగా డ్రాగ్ చేసేసుకోండి.
Skills for the job interview. 3.
తర్వాత కావాలనుకుంటే వీడియోని ప్లే చేసి చూసుకోవచ్చు. తర్వాత దీంట్లో కూడా మనకి ఒక క్విజ్ ఇచ్చారు, దీన్ని కూడా అటెంప్ట్ చేయండి, నో ప్రాబ్లం. ఎన్ని మార్క్స్ వచ్చినా సరే ఫినిష్ చేసేసేయండి. తర్వాత ఇప్పుడు మూడోది కూడా అయిపోయింది. ఇంకా చివరిది కోర్సు అసెస్మెంట్. ఇది ఫైనల్ అసెస్మెంట్ అనమాట. ఈ కోర్సు మొత్తానికి సంబంధించి 10 క్వశ్చన్స్ ఉంటాయి. ఇది కంప్లీట్ చేస్తే ఇక్కడ మనకి ఓవరాల్ ప్రోగ్రెస్ ఇప్పుడు చూడండి 85% వచ్చింది. ఇది కూడా కంప్లీట్ చేస్తే 100% వస్తుంది. ఇంతటితో మనకి కోర్స్ కంప్లీట్ అయిపోతుంది. దాని కొరకు ఈ కోర్స్ అసెస్మెంట్ మీద క్లిక్ చేయండి. తర్వాత ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ స్టార్ట్ అసెస్మెంట్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ మనకి మొత్తం 15 క్వశ్చన్స్ ఉన్నాయన్నమాట. 1 by 1 మనం అటెంప్ట్ చేయాలి. అటెంప్ట్ చేయడం కొరకు మీరు ఇక్కడ ఇచ్చిన వాటిల్లో ఒక ఆన్సర్ని సెలెక్ట్ చేసుకొని సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ మీద క్లిక్ చేస్తే సెకండ్ క్వశ్చన్కి మీరు వెళ్తారు. ఇక్కడ కూడా అంతే, మీకు ఆన్సర్లు తెలిస్తే ఇవ్వండి, లేదంటే రాంగ్ పెట్టినా సరే నో ప్రాబ్లం. మనం ఈ అసెస్మెంట్ ఫెయిల్ అయినా సరే మనకి సర్టిఫికేట్ అనేది జనరేట్ అవుతుంది. అది ఎలాగో కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. నో ప్రాబ్లం, ఈ కోర్సెస్ అనేవి ఈజీగానే కంప్లీట్ అవుతున్నాయి. ఇప్పుడు నేను మొత్తం అన్ని క్వశ్చన్స్ని అటెంప్ట్ చేసేసి మీకు ఫైనల్గా చూపిస్తాను. ఫైనల్లో మీకు ఈ విధంగా సబ్మిట్ టెస్ట్ అని చెప్పి వస్తుంది. సబ్మిట్ మీద క్లిక్ చేయండి, ఎస్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు స్కోర్ అనేది ఇక్కడ మీకు కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ మరలా మీరు బ్యాక్కి వస్తే ఇక్కడ కోర్స్ అనేది 100% కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ అదేవిధంగా ఇప్పుడు మనకి సర్టిఫికేట్ రావడం కోసం మనం ఏం చేయాలంటే ఇక్కడ రేట్ now ఉంది కదా, ఈ రేట్ now మీద క్లిక్ చేసేసి ఇక్కడ మీరు రేటింగ్ ఇవ్వండి. ఇచ్చేసేసి ఇక్కడ సబ్మిట్ మీద క్లిక్ చేయండి. తర్వాత డన్ మీద క్లిక్ చేయండి. ఈ విధంగా రేటింగ్ కంపల్సరీగా ఇవ్వండి. తర్వాత ఇప్పుడు మీరు ఫినిష్ మీద క్లిక్ చేయండి. మరలా రేటింగ్ అడుగుతుంది, మరలా మీరు రేటింగ్ ఇచ్చేసేసి డన్ ఇవ్వండి. ఇప్పుడు మీకు సర్టిఫికేట్ ఎండ్ అని చెప్పేసి మీకు సర్టిఫికేట్ కూడా ఇక్కడ మీకు చూపించడం జరిగింది. ఇంతటితో మీకు కోర్స్ అనేది 100% కంప్లీట్ అయిపోయింది. సర్టిఫికేట్ కూడా మీకు జనరేట్ అయిపోయింది. ఇప్పుడు మీరు బ్యాక్కి వెళ్ళండి, ఆ సర్టిఫికేట్ మనకి యాడ్ అయిందా లేదా అనేది. ఇప్పుడు చూడండి, ఆల్రెడీ 3 సర్టిఫికేట్స్ ఉన్నాయి. ఇప్పుడు మనకి కోర్స్ కంప్లీట్ అయింది కాబట్టి ఇది యాడ్ అవ్వాలి. కాబట్టి ఒకసారి మీరు ఏం చేస్తారంటే ఈ మీ యొక్క యాప్లో బ్యాక్ బటన్ని ప్రెస్ చేయండి. ఇలా బ్యాక్కి వెళ్తే ఈ విధంగా వస్తుంది, సైన్ ఇన్ అని చెప్పి బ్యాక్కి వెళ్తుంది. సైన్ ఇన్ మీద క్లిక్ చేయండి. ఇలా మనం సైన్ ఇన్ మీద క్లిక్ చేస్తే మరలా ఓటీపీ అనేమి అడగదు, ఎందుకంటే ఆల్రెడీ సైన్ ఇన్ అయ్యాం కాబట్టి అది గుర్తుపెట్టుకొని ఆటోమేటిక్గా సైన్ ఇన్ అయిపోతుంది. ఇప్పుడు నేను సైన్ ఇన్ మీద క్లిక్ చేస్తున్నాను, ఆటోమేటిక్గా సైన్ ఇన్ అయిపోయింది, ఓటీపీ ఏమి అడగదు. ఇప్పుడు చూడండి, ఇందాక 3 సర్టిఫికేట్స్, ఇప్పుడు ఇంకోటి యాడ్ అయింది, ఇంకో కొత్త కోర్స్ యాడ్ అయింది ఇప్పుడు మనం చేసింది. దీంట్లో ఈ విధంగా మనకి ఈజీగా మనం వీడియోస్ని ఇప్పుడు ప్రెజెంట్ అయితే స్కిప్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనకి అసెస్మెంట్ కూడా మార్క్స్ ఎన్ని వచ్చినా సరే మనకి సర్టిఫికేట్ జనరేట్ అవుతుంది. ఆ సర్టిఫికేట్ని మనం హోమ్ పేజీలో చూసుకోవచ్చు ఈ సర్టిఫికేట్ మీద క్లిక్ చేసి, లేదంటే ఈ యాప్లోనే మై లెర్నింగ్లోకి వెళ్ళిపోయి కంప్లీటెడ్లోకి వచ్చేసేసి ఇక్కడ మీరు కంప్లీటెడ్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు నేను కంప్లీట్ చేసింది ఇదేనమాట. ఈ సర్టిఫికేట్ని మనం డౌన్లోడ్ చేసుకోవడం కొరకు ఇక్కడ డౌన్లోడ్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది, ఓపెన్ అనండి. అప్పుడు మనకి ఈ సర్టిఫికేట్ అనేది కంప్లీట్ అయిపోయిందని చెప్పి ఈ విధంగా మనకి చూపించడం జరుగుతుంది. దీంట్లో మనం కంప్లీట్ చేసిన ఆ కోర్సు కూడా దీంట్లో ఉంటుంది. ఈ విధంగా మనం ఈజీగా ఈ iGOT Karmayogiకి సంబంధించి ఈ కోర్సెస్ను ఇప్పుడు పూర్తి చేయవచ్చు అనమాట. కాబట్టి ఈ విధంగా మీరు గూగుల్లోకి వచ్చేసేసి అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేసేసి ఈ విధంగా మీరు iGOT Karmayogi courses enrol links మీద క్లిక్ చేసేసి ఇక్కడ చూపించిన ఒక్కొక్క కోర్సుని ఈ విధంగా ఎన్రోల్ చేసుకోండి. దీంట్లో ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే iGOT Karmayogi యాప్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. మన యొక్క రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ ద్వారా వన్ టైం లాగిన్ అయితే చాలన్నమాట. ఇలా లాగిన్ అయిన తర్వాత మీరు ప్రతిసారి amaravatiteacher.com సైట్లోకి వచ్చేసేసి ఈ విధంగా కోర్సుని ఎన్రోల్ చేసుకోండి. ఇప్పుడు నేను ఫోర్త్ది అయిపోయింది కదా, ఇప్పుడు ఫిఫ్త్ది ఎన్రోల్ చేసుకోవడం కొరకు ఈ విధంగా మీరు amaravatiteacher.com site open చేసేసి iGOT Karmayogi కోర్సెస్లోకి వచ్చేసేసి కోర్సుకి ఎదురుగా ఉన్న క్లిక్ here మీద క్లిక్ చేయండి, ఓపెన్ అనండి. ఆటోమేటిక్గా మీకు యాప్లోకి వచ్చేస్తాయి. ఎన్రోల్ మీద క్లిక్ చేయండి. ఎన్రోల్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ మీకు డైరెక్ట్గా ఈ విధంగా వస్తుంది. దీంట్లో ఇందాక చూపించినట్లుగానే స్టార్టింగ్లో పర్సంటేజ్ 0 ఉంటుంది. ఇక్కడ దీంట్లో ఏ కంటెంట్ ఇచ్చారు ఈ కోర్సులు అనేది ఇక్కడ మనకి ఆ కంటెంట్ చూపిస్తుంది. ఇందాక చూపించినట్లుగా సేమ్ అనమాట. ఈ కంటెంట్లో వీడియోస్ ఉంటాయి, అదేవిధంగా అసెస్మెంట్ కూడా ఉంటుంది. మనం వీడియోస్ చూడాలి, వీడియోస్ని మనం స్కిప్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అసెస్మెంట్ కూడా ఎన్ని మార్క్స్ వచ్చినా సరే మీకు సర్టిఫికేట్ అనేది జనరేట్ అవుతుంది. ప్రెజెంట్ అయితే నో ప్రాబ్లం. కాకపోతే మీరు చివరిలో కంపల్సరీగా ఫైనల్ అసెస్మెంట్ ఉంది కదా, ఇది అయిపోయిన తర్వాత మీరు రేట్ now మీద క్లిక్ చేసేసి కంపల్సరీగా రేటింగ్ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత మాత్రమే మీరు ఫినిష్ మీద క్లిక్ చేయండి. మీకు 100% సర్టిఫికేట్ అనేది జనరేట్ అవడం జరుగుతుంది. ఈ విధంగా మీరు ఈ 18 రకాల కోర్సెస్ను ఈజీగా మీరు ఈ iGOT Karmayogi యాప్లో ఈజీగా మీరు పూర్తి చేసుకోవచ్చు. కాబట్టి ఈ కోర్సెస్ ఎన్రోల్ లింక్స్ కొరకు మీరు amaravatiteacher.com సైట్ని మీరు గూగుల్లో సెర్చ్ చేసేసి ఈ కోర్సెస్ని ఈ విధంగా ఎన్రోల్ చేసుకొని మీరు ఈ విధంగా ఇప్పుడు చెప్పినట్లుగా మీ యొక్క కోర్సుని ఈజీగా కంప్లీట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూపించిన అన్ని కోర్సెస్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో మనం పూర్తి చేయవచ్చు. కాకపోతే కొన్నిటికి వీడియోస్ బదులు స్లైడ్స్ ఉంటాయి, ఆ స్లైడ్స్ని చూసుకోవాలి. కొన్నిటిలో మనకి పీడిఎఫ్ డాక్యుమెంట్లు ఉంటాయి, ఆ పీడిఎఫ్ డాక్యుమెంట్ని మనం చూడాల్సి ఉంటుంది. ఈ విధంగా కంటెంట్ అనేది ఒక్కొక్క కోర్స్కి మీకు మారుతుంది. అక్కడ ఇచ్చిన ఏ కంటెంట్ ఇస్తే అది చూడండి. వీడియో ఇస్తే వీడియో ప్లే చేయండి, స్లైడ్స్ ఉంటే స్లైడ్స్ని ప్లే చేయండి, పీడిఎఫ్ అయితే పీడిఎఫ్ డాక్యుమెంట్ని రీడ్ చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేసేసి ఆ కంటెంట్ మొత్తాన్ని పూర్తి చేస్తే మీకు 100% అనేది ఆ కోర్స్ కంప్లీట్ అయిపోయి మీకు ఫైనల్గా రేటింగ్ ఇచ్చిన తర్వాత మీకు సర్టిఫికేట్ అనేది జనరేట్ అవడం జరుగుతుంది. ఈ విధంగా ఈ 18 రకాల కోర్సెస్ను ఈ విధంగా అందరు ఉద్యోగులు ఈజీగా iGOT Karmayogi యాప్లో ఈ విధంగా పూర్తి చేయవచ్చు.